హాయ్ అండి, welcome to my channel NaVëËÑ KuMäR 6349. ఈరోజు అయితే నేను కాకరకాయల కారం అయితే చేయబోతున్నాను. కాకరకాయల కారం అయితే నేను వీటిని 4 ముక్కలుగా కట్ చేస్తానండి. నిలువుగా కాయ కాయ ఇలా వేపుతాను. నేను ఎలా చేస్తానో చూడండి. ముందు అయితే పై పైన ఇది పొట్టు అయితే తీస్తానండి. కొంచెం చేదుంటే పిల్లలు తినరు కదా, అందుకని పై పైన అయితే తీస్తాను నేను. ఇవన్నీ శుభ్రంగా పై పైన చెక్కు తీసానండి. వీటిని అయితే చెక్కు తీసిన తర్వాత శుభ్రం కడిగాను. వీటిని 4 ముక్కలుగా నిలువుగా చీలికలుగా కట్ చేసుకోవాలి. ఇలాగ ముక్కలన్నీ మొత్తం కట్ చేసానండి. ఇప్పుడు ఇందులో అయితే సాల్ట్ అయితే పెట్టాలి ఈ ముక్కలకు పట్టేటట్టు. ఇలా ముక్కలకు అన్నిటికీ సాల్ట్ అయితే పెట్టేసామండి. ఈ ముక్కలు కట్ చేసుకొని సాల్ట్ అయితే ఇందులో పెట్టుకున్నాం కదా, ఇవి అయితే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టాను. ఈ పక్కన పెట్టిన తర్వాత స్టవ్ అయితే వెలిగించుకున్నాను, డేషా పెట్టాను.
ఈ సాల్ట్ వేసుకున్న ముక్కలను అయితే గట్టిగా పిండుకోవాలి. ఇందులో నుంచి అయితే వాటర్ వచ్చింది. ఈ వాటర్ని అంతా పిండుకున్న తర్వాత ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైంది. ఇంక ఈ కట్ చేసుకున్న కాయలను అయితే ఆయిల్లో వేసుకుందాం. ఇదిగోండి, కాయల్లో వాటర్ అయితే అది అట్లా చేదు, ఇదంతా చేదు వాటర్ అండి. పిల్లలు అయితే చేదుగా ఉంటే తింటారు కదా, అందుకని చెప్పి పిండాను గట్టిగా. ఇది అయితే పక్కన పెట్టేసాను. ఇవి అయితే తిప్పుకుంటా దగ్గరుండి వేపుకోవాలండి. కాయలు కాయలుగానే ఉంటాయి, బాగా ఫ్రై అవ్వాలి. ఇవి అయితే ఒక పక్క ఎగుతాయండి. ఈ ఎగుతా ఉండేసరికి మనం దీంట్లో కావాల్సిన కారం అయితే రెడీ చేసుకున్నాం.
నువ్వే కాబట్టి గుర్తెళ్ళు.
ఈ కారానికి కావాల్సిన పదార్థాలు అయితే 2 చిన్నులపాయలు అయితే తీసుకున్నాను. కొంచెం కొబ్బరి, వేపిన శనగపప్పు అయితే కొన్ని తీసుకున్నానండి. కొంచెం ఇదైతే గొడ్డు కారం. ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకుంటాను ఈ కారం పొడిని. ఇవన్నీ మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను.
ఈ కారానికి కావాల్సిన అయితే చిన్నులపాయలు, కొబ్బరి, శనగపప్పు, సాల్ట్, కారం అన్నీ అయితే ఈ మిక్సీ జార్లో అయితే వేసాను. ఇవి అయితే మిక్సీ పట్టుకుంటాను ఇప్పుడు. ఇదిగోండి, కారం అయితే మిక్సీ పట్టేసాను. కాకరకాయలు అయితే ఇంకా ఫ్రై అవ్వాలి. ఈ బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత అయితే ఈ కారపొడి అయితే వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. ఇవి అయితే ఎర్రగా వేగిపోయినాయి అండి.
దాదాపు 7 లక్షల
ఇందులోనే కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు కూడా వేసుకుందాం.
ప్రభుత్వం ప్రకటించింది. ప్రాంతాలు చిక్కుకున్న వారిని ప్రాణాలతో బయటపడిన వారి కోసం తీవ్రంగా గాలిస్తున్నారు సహాయక సిబ్బంది.
ఈ తాలింపు గింజలు ముందే వేసుకుంటే మాడిపోతాయండి, అందుకని లాస్ట్లో వేసుకోవాలి.
రాష్ట్రంలో అనేక ప్రాంతాలు అతలాకుతలమవుతున్నాయి. గొడుగు విధ్వంసంలో 7 మంది చనిపోగా 60 మందికి పైగా గాయాలయ్యాయి. సూడన్లో రాష్ట్ర
కరివేపాకును కూడా వేసేసుకుందాం.
రాష్ట్రంలో 100 ఇందులో
ఈ మిక్సీ పట్టుకున్న కారాన్ని కూడా వేస్తున్నానండి.
పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ ఇజ్రాయెల్ భూభాగంపైకి లెబనాన్పై రాకెట్లను ప్రయోగించింది.
కారం అయితే ఈ విధంగా వచ్చిందండి.
సంకేతాలతో సూచీలు భారీగా నష్టపోయాయి. సెన్సెక్స్ దాదాపు 900 పాయింట్లు నష్టపోయింది. నిమిషాల మార్కెట్ నిఫ్టీ 34,700 స్థాయికి చేరింది.
ఇంకా స్టవ్ అయితే ఆపేసేస్తున్నాను.
ఫ్యాక్టరీ డేటా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ
రాష్ట్రం దివాళా తీసిందే, ఖజానాలో చిల్లిగవ్వ లేదని మొసలి కన్నీరు కార్చిన చంద్రబాబు, అందువల్లే హామీలను అమలు చేయడం సాధ్యం కావడం లేదని
కారం అయితే కాయలు కాయలుగానే ఉన్నాయండి, బాగా ఫ్రై అయినాయి. ఇదిగోండి, కాయలు కాయలుగానే ఫ్రై అయిపోయినాయి.
హామీల నుంచి తప్పించుకున్న
4 ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి.
చంద్రబాబే 2014 నుంచి
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మీకైతే ఈ కారం అయితే తిని చూపిస్తాను.
పరిపాలించిన తీరుతో.
గుండు దా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా బుడ్డోడికి పెట్టి చూపిస్తాను. ముందు ముక్క కూడా తిను. ఎట్టుంది? మంటగా ఉందా? అసలు చేదు అనేది తెలియదండి. ఇట్లా చేసుకుంటే కారం అయితే పప్పులోకి అయితే చాలా టేస్ట్గా ఉండిద్ది. నెయ్యి వేసుకొని తిన్నా ఉట్టి కారం అయినా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇంట్లో కూర అయితే అయిపోయింది, పొద్దున్న చేసిన కూర. అందుకని చెప్పి కాకరకాయలు ఉండే ఇంట్లో, ఇంక కారం అయితే చేశాను. కొంచెం కారంతో తిని కొంచెం పెరుగన్నం అయితే తినేసేస్తాము. ఇంక ఈ వీడియో అయితే ఇంకింతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends. Bye.